అన్నగారు ఎక్కడ? ఈడ ముటాజ్పల్లి మా బైక్ ఉన్నా.
కలుస్తావా మరి?
కలుస్తానే. ఎక్కడ నువ్వు?
గజ్వేల్లోనా?
గజ్వేల్లోనా? ఇప్పుడు కలిసినా గానీ జేబులో పైసలు లేవు. ఫోన్ పే చేయనా? ఇంతమందికి ఈ వైన్స్ పక్క నాదే భూమి. దీన్ని ఏమంటారు, బీఆర్ఓ పెట్టి కోపించిన వరి కోత మిషన్ రాగలే చేయలే. బీఆర్ఓ పెట్టి
రోజు 30,000 40,000 సంపాదిస్తున్నావే.
30,000 40,000 ఏడికైనా వస్తున్నాయి అన్న.
నాకు తెలుసు అన్న, నువ్వు చేసేది ఇల్లీగల్ అంతా 30,000 సంపాదిస్తున్నావు.
అన్న, ట్రిప్ 3,000 అమ్ముతున్నాయి. అబద్ధం ఆడతలేదు.
3,000 ట్రిప్ నడుస్తున్నావే, రోజు 10, 15 ట్రిప్పులు నడిపిస్తున్నావు.
ఒకటే రాత్రి నువ్వు వచ్చినప్పుడు అయితే ఒకటే టిప్పర్, ఒకటే జేసీబీ ఉంది కానీ.
నాకు తెలుసు అన్న, అన్ని తెలుసు కానీ నేను ఏదో ఇబ్బంది పెట్టాలని కాదు, నేను ఏదో అది చేయాలని కాదు కానీ సరే నీకు తెలవాలి ఇక, ఓకేనా? నేను చెప్పా, నీకు తెలవాలి.
ఈ ఫోన్ పే నంబర్ ఇదేనా?
ఫోన్ పే నెంబర్ అయితే, ఫోన్ పే నెంబర్ ఇది కాదు, వేరే నెంబరు. ఫోన్ పే గూగుల్ పే కాదు, నువ్వు డైరెక్ట్ కలువు అంతే.
డైరెక్ట్ కావాలా?
డైరెక్ట్ కలువు.
సరే, కలిసే కానీ ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది మళ్ళా.
సరే, అవసరం అయితే 1 అవర్ సరే, నేను ఉండేది లోకలే కదా.
గజ్వేల్లోనా?
ఉండేది గజ్వేల్లో.
ఉండేది గజ్వేల్.
సరేనా?
డబుల్ బెడ్రూమ్ అంటివా?
ఇక నువ్వు నన్నే కలిసిన తర్వాత మొత్తం స్టోరీ చెప్తాను కానీ.
సరే సరే.